కొమ్మినేని వర్షిత్ 1400. రమేష్ గారు 1500. కొల్లి భావన 2000. కొమ్మినేని జయలక్ష్మి గారు 2100.
కొల్లి భావన వాళ్ళ తమ్ముడు
అమ్మా మేక రమేష్ గారు 2500.
కొల్లి శ్రీ సాయి కార్తికేయ 2700.
కొల్లి శ్రీ కార్తికేయ, కొల్లి శ్రీ సాయి కార్తికేయ 2700.
కొల్లి శ్రీ సాయి కార్తికేయ 700.
కొల్లి సాయి కొల్లి భావన 3001. చిన్న గణపతి, ప్రథమ గణపతి, ప్రథమ సంవత్సరము ప్రథమంగా ఈ లడ్డు చాలా విశిష్టమైనది కాబట్టి ఈ యొక్క లడ్డును ప్రతి ఒక్క భక్తులు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. సూర్యనారాయణ గారు 3500. సూర్యనారాయణ గారు 3500. కమిటీ సభ్యులు జాగ్రత్తగా గమనించి ఎవరు పాడుతున్నారు గమనించుకోండి. సూర్యనారాయణ గారు 3500. ప్రథమ గణపతి, ప్రథమ పూజ్యుడు, ప్రథమ లడ్డు చాలా విశిష్టమైనది. చాలా చక్కగా అలంకరించబడి ఉన్నారు, చాలా చక్కగా పూజలు జరిపించుకున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం వినాయక చవితి వచ్చింది, కానీ ఫస్ట్ సంవత్సరం ఫస్ట్ is best అంటారు. సూర్యనారాయణ గారు 3500.
ఇదిగో సాయి కార్తికేయ 3600.
సాయి కార్తికేయ 3600. కొల్లి సాయి శ్రీ కార్తికేయ 3600. మరి అది లెక్క అట్లా వచ్చేయాలా? కానీ లడ్డు చాలా విశిష్టమైనది. ప్రథమంగా ఫస్ట్ is best. అది 50 లేవు, అవి చాలా చాలా టైం.